అందరికీ. నేనైతే బయటకైతే వెళ్ళాను అనే వెళ్ళాలి అనేసి అనుకున్నాను కదా. మా మామ అయితే వచ్చాడు. వస్తూ వస్తూ మా పిల్లల కోసం అయితే ఇది వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టాడంట. ఇంకా నేను ఓపెన్ చేసేసాను. ఇదిగోండి, ఇలాగైతే ఉంటుంది ఇది పిల్లలకు ఆడుకోవడానికి. రోడ్ పైన అలాగా ఇక్కడ కాళ్ళు పెట్టేసి వెళ్తుంటారు కదా. ఇది కాస్ట్ అయితే నాకు తెలియదండి, మా మామనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడు కదా. ఒకవేళ కాస్ట్ కావాలి అంటే మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేను కాస్ట్ అయితే కనుక్కుంటాను. ఇంక ఇవి వచ్చేసి నేనైతే బంకపళ్ళు ఏమో అనేసి అనుకున్నాను, కానీ కాదంట, ఇవి ఖర్జూర్ అని అంట. ఖర్జూర్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఇవి వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో పొలంలో అయితే పండుతాయి. అంటే మా అమ్మ వాళ్ళ పొలంలో కాదు, వేరే వాళ్ళ తోటలో అయితే కొనుక్కొని అయితే వచ్చేసాడంట. చూడడానికి కొన్ని ఉన్నాయి, టూ హండ్రెడ్ ఎంత అంట వీటికైతే కాస్ట్. ఇంక ఇప్పుడైతే ఇంకా రీసెంట్గా తిరుపతికి అయితే వెళ్ళారు. తిరుపతికి నుంచి వస్తూ వస్తూ బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసారు. ఇదిగోండి బ్యాంగిల్స్, నాకు మా పిల్లలకైతే బ్యాంగిల్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా దారాలు మెయిన్ కదా తిరుపతి నుంచి అంటే, ఇంకా దారాలు కూడా తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా హెయిర్ బ్యాండ్స్ ఇంకా ఈసారి కొన్నే తీసుకొచ్చింది మా అత్త. లేకపోతే ఇంతకుముందు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇంకా బ్యాంగిల్స్ ఇవి ఉంటాయి కదా, వాళ్ళు ఎన్ని పెట్టింటే అందులో ఒక్కొక్కటి అలాగ తీసుకుంటే కా బిల్లు వేసేటప్పుడు మాత్రం చాలా అయిందంట. అందుకని ఈసారి అయితే కొన్నే తీసుకొని అయితే వచ్చేసింది హెయిర్ బ్యాండ్స్ ఇలాగా. ఇంకా అంతే అండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా అంటే బయటకు వెళ్ళేటప్పుడు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. కొంచెం చెప్పాను కదా మీకు ఫస్ట్లోనే స్టార్టింగ్లో ఆ వర్క్ మీద అయితే వెళ్ళాలి, ఇంకా ఆఫ్టర్నూన్ అలాగ వెళ్తాము. ఇంక ఇవన్నీ అయితే తీసుకొని వచ్చేసాడండి.
నేను మా హస్బెండ్ అయితే బయటకు అయితే వెళ్ళామండి. వెళ్ళేలోపే మా హస్బెండ్కి అయితే ఫోన్ వచ్చేసింది అనేసి మళ్ళీ రిటర్న్ అయితే తను వర్క్ చేసే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లల స్కూల్ కూడా అక్కడే కాబట్టి ఇంకా ఇంకా మే నేనైతే మా పిల్లలు ఇంకా నేను వచ్చేలోపు మా పిల్లలు అయితే నా దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ వర్క్ చూసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఇంకా బయటికి అయితే వెళ్ళాము. ఎక్కడికి ఏంటనేది బ్లాగ్లో అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడైతే బయటికి అయితే వెళ్తున్నామండి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలాగ అయ్యిందేమో, ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. మా మామ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా అందరూ అడుగుతూ ఉంటారు కదా, అందరూ అడుగుతూ ఉన్నారు కదా వ్లాగ్స్లో, సిస్టరు మీకు మానిటైజేషన్ అయ్యిందనేసి. మానిటైజేషన్ గురించి అండి, మానిటైజేషన్కి కావాల్సి అంటే అప్లై చేయాలంటే కొన్ని ఉండాలి, నాకైతే లేవు. అందుకనేసి వాటి కోసం అనేసి బయటికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా వెయిట్ చేస్తున్నాము అప్లై చేసేసి ఇంకా ఈ విధంగా అయితే కూర్చున్నాము.
అడుగుతుంటారు కదా యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయి సిస్టర్, మానిటైజేషన్ అయ్యింది అనేసి.
ఇంక ఇక్కడైతే చెప్తున్నట్లున్నాను, నాకు గుర్తులేదు చెప్పాననేసి. ఈ వీడియో తీసి కూడా almost ఒక వన్ మంత్ అవుతుంది.
నాదైతే three days back monetization apply చేసుకోమనేసి వచ్చిందండి. ఇంకా మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవాలి, ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ మీదనే బయటికి అయితే వెళ్ళాను.
ఇంక ఇక్కడైతే మా పిల్లలైతే ఇంకా వచ్చి రాగానే వాళ్ళ జనాన్ని ఆల్రెడీ పిల్లల్ని స్కూల్కి స్కూల్ దగ్గర చూడడానికి వెళ్ళాడంట, ఇంటికి వచ్చేలోపు లేట్ అవుతుంది కదా అనేసి. ఇంక ఇప్పుడైతే వచ్చిన వెంటనే చూసుకుంటానండి ఏమేమి తీసుకొచ్చారా అన్నట్లుగా అన్నీ. ఇంకా హెయిర్ బ్యాండ్స్, ఇవి బ్యాంగిల్స్ అన్నీ అయితే వేసుకొని చూస్తున్నారు. ఇలాగా డ్రాయింగ్ బుక్ ఏదో వాటర్ ప్రూఫ్ అంటే ఏదో నాకు చూడలేదండి నేను ఓపెన్ చేసి. ఇంకా ఇది స్కేటింగ్ అన్నీ అయితే మా చిన్న పాప కోసం బర్త్డేకి అనేసి పెట్టాడు.
అప్పుడు రాలేదన్నట్లుగా ఇప్పుడైతే తీసుకొని వచ్చేసాడు. ఇంకా మా పెద్ద పాప వచ్చిన వెంటనే ఇంక ఈ విధంగా అయితే ఇంకా స్కేటింగ్తో ఆడుకుంటూ ఇంకా ఈ బుక్తో కూడా ఆడుకుంటున్నారండి. ఇంకా రాసుకుంటూ అలాగా ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇంకా వెంటనే వేసేసుకున్నారు. ఏవైనా మా పిల్లలు చూస్తే ఇంకా వెంటనే వేసేసుకుంటారండి. ఇంక ఈ విధంగా చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే ఓపెన్ అయితే చేసేసి ఇంకా చూసుకుంటున్నారు. ఇంకా నావైతే కొంచెం పెద్ద సైజు ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇంకా తీసి పెట్టేశాను. మా పిల్లలు కూడా ఇంకా కొద్దిసేపు అంటే డైలీ యూజ్ చేస్తామనేట్లు తీసుకుంటున్నారు. ఒకటి ఆల్రెడీ ఇప్పటికి నేను వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చే టైంకి ఆల్రెడీ వేసుకున్నారు, తెల్లగా కూడా అయిపోయాయి. ఇంక ఇక్కడైతే మా పిల్లలు అయితే చూసారు కదా, ఈ బుక్ అయితే అండి డ్రాయింగ్ బుక్ అంట. ఇంకా ఏదో వాటర్తో తడిపేసి ఇలాగ రాస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేమండి. ఇంకా బాగుందనేసి ఇంకా ఇంకా నైట్ వరకు ఆ బుక్ తోటే ఇంకా అలాగ రాయడము తుడవడము అలాగే సరిపోయింది. ఇంకా పిల్లలు అంతే అంతే కదండి. ఇంక ఈ విధంగా మా పిల్లలైతే ఒకటికి పది సార్లు అయితే చూసుకుంటూనే ఉన్నారు బుక్స్. నేనేమో హోంవర్క్ రాయిపో ఇంకా లేట్ అవుతుంది అనేసి చెప్పాను. ఇంక ఇక ఫైనల్గా ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ ఓపెన్ చేసి చూసుకుంటున్నారు. ఇంక ఇప్పుడే వేసుకుంటాను అనేసి చూసారు కదండి, ఇక్కడైతే వేసుకుంటూ ఉంది మా పెద్ద పాప అయితే. ఇంకా వ్లాగ్స్లో పిల్లల్ని కూడా అడుగుతుంటారు కదా అనేసి ఈ మధ్య పిల్లల్ని కూడా చూపిస్తున్నానండి. మా పిల్లలైతే ఇంక ఈ విధంగా బ్యాంగిల్స్ బాగున్నాయి కదా చూడ్డానికి, ఏదో దెబ్బ తగిలింది అనేసి అంటే లేదు అనేసి చెప్తూ ఉంది. అక్కడ ఏదో రెడ్ కలర్లో కనిపిస్తే అడిగాను, కానీ కాదు కుంకుమనో ఏదో అయ్యిందంట. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి వేసేసుకొని చూసుకుంటుంది. మా పెద్ద పాప వేసుకున్నవి కొంచెం బాగున్నాయి కదండి. ఇవైతే ఇప్పుడు చిన్న పాప వేసుకుంటున్నవి ఆల్రెడీ చెరొక జత వేసేసుకొని తెల్లగా కూడా అయిపోగొట్టేస్తారు. ఇంకా నేను ఈ వీడియో ఒకరోజు అంటే ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఇద్దామనేసి అంటే అప్లోడ్ కూడా పెడదామన్నట్లుగా అనుకున్నాను. కానీ మళ్ళీ వేరే వీడియో ఉంది కదా, అది అయిపోనివిలే. ఈ హౌస్లో అంటే మేము ఇప్పుడు ప్రజెంట్ వేరే హౌస్లో ఉన్నాం కదండి, ఆ హౌస్లో ఇస్తున్నాను వీడియో. ఇంకా ఈ హౌస్లో ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా, ఇంకా లేవు వీడియోస్ అయితే. ఇంక ఇక్కడైతే మా చిన్న పాపనేమో స్కేటింగ్తో ఆడుకుంటుంది. ఇంక ఇక్కడ మా పెద్ద పాపనేమో చూసారు కదండి. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉంది. నేనైతే ఇంకా కొద్దిసేపు తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర కొద్దిసేపు కూర్చున్నానులేండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తాను, లేకపోతే లేదు, ఇంకా వాళ్ళే రాసుకుంటారు. ఇక్కడ స్కేటింగ్తో ఆడుకుంటూనే ఉంది. అంటే అలవాట్లేదు కదండి, కొంచెం ఇంకా అలవాటు అయ్యే వరకు ఇంకే స్కేటింగ్ వచ్చేసి ఇంకా రోడ్ పైన అలాగే ఇప్పుడు మేము ఉన్న హౌస్ దగ్గర అయితే బయట అయితే ఆడుకుంటారు. ఇక్కడ వచ్చేసి భూమి ఉంటుంది కదండి, మట్టి రోడ్డు, అందుకనేసి ఇక్కడ ఆడుకోవడానికి లేదు. ఇంకా ఈవినింగ్ ఆ టైంకి అంతా టైర్డ్ అయిపోయింది నా ఫేసు. మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ అక్కడికి బయటికి వెళ్ళాం కదండి ట్వెల్వ్ థర్టీ వన్కి అలాగా. మళ్ళీ ఇంటికి వచ్చేలోపు త్రీ థర్టీ అలాగైంది. మళ్ళీ పిల్లలు వచ్చేలోపు ఇంకా అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అండి మా పిల్లలవి, విజ్ఞానపీఠం స్కూలు. ఇంకా ఆల్రెడీ బ్యాగ్స్ ఇది మొన్న తీసాను అనుకుంటా వీడియో వచ్చేసి. స్కూల్లో బ్యాగ్స్ కూడా ఇచ్చేసారండి. ఇంతకుముందు బుక్స్ ఒక్కటి అంటే బుక్స్ అయితే కొనుక్కోవాలి. ఇంకా ఇవి ఇంకా ఈ బుక్స్ అయితే ఇచ్చేసారంట. ఇంకా ఇందులోనే యాడ్ చేద్దాం అన్నట్లుగా ఈ వీడియోలోనే ఇంకా యాడ్ చేస్తున్నాను. పిల్లలు ఇంకా మన చిన్నప్పుడు కూడా అంతే కదండి, ఇంకా ర్యాపర్స్ వేయాలి, ఇంకా అన్ని బుక్స్, కొత్త బ్యాగ్స్, కొత్త బుక్స్ అన్నీ ఒకటి పది సార్లు అయితే చూసుకుంటూ ఉంటాం కదా. ఇంకా మా పిల్లలు కూడా అంతే, ఒకటికి పది సార్లు చూసుకుంటూ ఇంకా వాళ్ళైతే ఇంకేమంటారు కొత్త బుక్స్ కొత్త బ్యాగ్స్ అన్నట్లుగా ఇంకా చూసుకుంటూ ఉన్నారు. యూనిఫామ్ కూడా చేంజ్ చేయాలండి పిల్లలకి. ఇంకా పోయిన ఇయర్ తీసుకున్నాము, ఇవి కొంచెము టైట్గా అయిపోయాయి, కొంచెం అక్కడక్కడ కొద్దిగా అవి కుట్లు కూడా ఊడిపోయాయి. ఇంకా అయినా చూద్దాం కొన్ని రోజులు అన్నట్లుగా అలాగే ఉన్నాయి. పోయిన ఇయర్‌దండి యూనిఫామ్ వచ్చేసి. ఇంక ఇక్కడ యూనిఫామ్ చూడండి, ఇంకా యూనిఫామ్ చేంజ్ చేసుకోమంటే ఇంక ఎక్కడ పడితే అక్కడే పడేస్తారండి. ఇంకా నేను వీటిని అన్నిటికీ సర్దుకోవడానికే టైం అయిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలైనా సరే ఇంకా అలాగా. ఇంక ఇది వచ్చేసి స్కూల్ ఓపెన్ చేసినప్పుడు అండి, అప్పుడు వ్లాగ్ చూసుకో చూడండి. నేను ఎప్పుడు ఎడిటింగ్ చేస్తున్నానంటే ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ అయితే చేసుకొని వచ్చేసి పిల్లలకు కూడా డ్రెస్ చేంజ్ చేసుకోమనేసి చెప్పేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఏమంటారు హో ఇవైతే ర్యాపర్స్ అయితే ఇంకొకటే అడుగుతున్నారండి, వెయ్యండి వె వెయ్యమ్మా వెయ్యమ్మా అనేసి. ఇంకా వాళ్ళ డాడీ వేస్తారులే అంటే లేదు డాడీ నీకు నిన్నే వేయమని చెప్పాడు అనేసి. ఇంకా నాకైతే వన్ అండ్ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ కాదండి, నేను చూడు ఇయర్ అనేసి అంటున్నాను. వన్ అవర్ అయితే పట్టిందండి, వన్ అవర్ అలాగా. ఇంకా ఇద్దరివి కదా, చాలా బుక్స్ ఉండిన్నాయి. ఇంకా అవన్నీ అయితే పెట్టి అన్ని ర్యాపర్స్ వేసేలోపు చాలా టైం పట్టింది. ఇంకా అన్నిటికైతే వేసేసాను. మా పిల్లలు వినట్లేదు, తర్వాత వేస్తానంటే లేదు మాకు ఇప్పుడే కావాలి అనేసి అంటూ ఉంటే సర్లే ఇంకా ఏం చేస్తాము, ఇంకా రెస్ట్ తీసుకొనివ్వరు కదండి పిల్లలు, ఏదైనా కావాలి అంటే ఇంకా అది అయిపోవాలి అంతే. అందుకనేసి ఇంకా వేయమంటే సర్లే అనేసి ఇంకా నేనైతే కూర్చొని ఇంకా సెవెన్ థర్టీ వరకు అయితే వేసాను. వాళ్ళు వచ్చేసి ఫైవ్కి అలాగ వచ్చేసారు కదండి, ఫైవ్ ఫైవ్ ఫోర్ థర్టీ అలాగ వచ్చేసారు. అంటే ఫోర్కి అలాగా స్కూల్ వదులుతారు. వాళ్ళ డాడీకి ఏదైనా వర్క్ ఉంటే ఇంకా అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత తీసుకొని వచ్చేస్తాడు. ఇంక ఇక్కడ ఈ విధంగా ఇంకా బ్లాగ్లో అయితే మా పిల్లలు అక్కడ స్కూల్ దగ్గర తీశాను కదండి. మా హస్బెండ్ జాబ్ కూడా అడుగుతున్నారు అనుకు అడుగుతున్నారు కదా, మా హస్బెండ్ జాబ్ కూడా ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇచ్చేసాను అనుకుంటా. మా పిల్లలు అక్కడ స్కూల్కి వెళ్ళే దగ్గర అండి, నేను అక్కడ కూర్చున్నాను కదా వీడియో తీస్తూ అక్కడే అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ర్యాపర్స్ అయితే వేస్తూ ఉన్నాను. మా పిల్లలు అయితే ఈ స్టిక్కర్స్ అయితే అతికిస్తున్నారు. నేనైతే రాంగ్ అయితే అతికిచ్చేసానండి ఆ స్టిక్కర్స్. అప్పుడు కూడా ఇంక ఇద్దరు అయితే ఇంకా నీకు రాదు అది ఇది అనేసి ఏదేదో అంటూ ఇంకా ఈ విధంగా అయితే ఇంకా ర్యాపర్స్ అన్నీ అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఇంకా కొత్తగా స్కూల్ తెరిసే పిల్లలు ఇంకా ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో అయితే ఏడుస్తారు, కానీ బుక్స్ ఇవన్నీ చూసేసి ఇంకా స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడతారు కదండి. అలాగా మా పిల్లలు అంతే కొత్త బుక్స్ వచ్చేసాయి, కొత్త బ్యాగు, ఇవి స్టిక్కర్స్ ఇంకా అన్నీ చూసేసి ఇంకా ఎప్పుడెప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ అవుతుందా అన్నట్లుగా అయితే చూస్తూ ఉన్నారు ఇద్దరైతే. ఇంకా ఫైనల్గా ఈ విధంగా అయితే ఈరోజు అయితే సింపుల్గా అయితే తీసానండి వ్లాగ్ అయితే. ఇంకా ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి అయితే నేను చేసుకునే వర్క్స్ అయితే వచ్చేస్తాయండి. అప్పుడప్పుడు మీరు వర్క్సే కాదు సిస్టర్ ఇలాగ కూడా చూపియండి అనేసి చెప్తూ ఉంటారు కదా, అందుకనేసి ఇంకా డైలీ వర్క్స్ అంటే కాదు కదండి. అందుకనేసి ఈరోజు అయితే ఈరోజు సింపుల్గా అయితే ఈ వీడియో అయితే తీసానండి. ఇంకా ఇలాగైతే ఇంకా మా పిల్లలకైతే ర్యాపర్స్ అయితే వేసేసి స్టిక్కర్స్పై వాళ్ళ నేమ్స్, సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అన్నట్లుగా రాస్తూ ఉన్నాను. ఇంకొకసారి మర్చిపోయి యోహిత బదులు భవిష్య అలాగా రాసేస్తున్నాను. ఇంకా మళ్ళీ మర్చిపోయి ఆ స్టిక్కర్ వేరేదైతే అతికిచ్చేసాను. ఇంక ఈ విధంగా అన్ని బుక్స్ పైన అయితే ఇంకా నేమ్స్ అయితే రాసేస్తున్నానండి ఫైనల్గా. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.